దైవ దర్శనం అంటే ఎప్పుడు ఇంట్లో ఉండే విగ్రహాలను ఎదురుగా కూర్చుని చూడాలి. దర్శనం అంటే చూడడం అంతే. ఏ పూజలు తర్వాత ఈ దర్శనం, ఈ పూజలన్నీ ఎందుకంటే దర్శనం కోసం. ఆ కళ్ళు ఆయన మీద నిలబడ్డానికి ఓ పువ్వు పెడతాం, ఒక ఆకు పెడతాం, అభిషేకం చేస్తాం, ఏదో ఒకటి చేస్తాం. ఇదంతా నిలబడ్డం కోసం అనే దృష్టిలో ఉంటే అప్పుడు ఈ ఆకులకి పువ్వులకి మహిమలు పెంచేయకుండా ఉంటాం మనం. లేకపోతే వీటికి పెంచేసామనుకోండి అసలు తత్వం దెబ్బతింటుంది. అందుకే విష్ణుమూర్తి కూడా కమలాలతో అన్ని రోజులు పూజ చేసినా ఆయన కనపడలా. చివరికి ఆయన కళ్ళు పెకలించుకుందుకు సిద్ధపడ్డాడు. నన్ను కమలాక్షుడు అని నాకు పెద్ద టైటిల్ ఉందండి, ఎందుకు ఈ టైటిల్ పని లేక, అందుకే నేను కమలాక్షుడిని కదా ఇచ్చేస్తాను అని చెప్పి సిద్ధపడగానే కన్నప్పలాగా ఈయనకి ప్రత్యక్షమై అప్పుడు సుదర్శన చక్రము సహా త్రిలోకాధిపత్యాన్ని విష్ణుమూర్తికి ఇచ్చిన వాడు పరమశివుడు. ఇది పురాణ కథ. దైవ దర్శనం అంటే ఎప్పుడు ఇంట్లో ఉండే విగ్రహాలను ఎదురుగా కూర్చుని చూడాలి. దర్శనం అంటే చూడడం అంతే. ఏ పూజలు తర్వాత ఈ దర్శనం, ఈ పూజలన్నీ ఎందుకంటే దర్శనం కోసం. ఆ కళ్ళు ఆయన మీద నిలబడ్డానికి ఓ పువ్వు పెడతాం, ఒక ఆకు పెడతాం, అభిషేకం చేస్తాం, ఏదో ఒకటి చేస్తాం. ఇదంతా నిలబడ్డం కోసం అనే దృష్టిలో ఉంటే అప్పుడు ఈ ఆకులకి పువ్వులకి మహిమలు పెంచేయకుండా ఉంటాం మనం. లేకపోతే వీటికి పెంచేసామనుకోండి అసలు తత్వం దెబ్బతింటుంది. అందుకే విష్ణుమూర్తి కూడా కమలాలతో అన్ని రోజులు పూజ చేసినా ఆయన కనపడలా. చివరికి ఆయన కళ్ళు పెకలించుకుందుకు సిద్ధపడ్డాడు. నన్ను కమలాక్షుడు అని నాకు పెద్ద టైటిల్ ఉందండి, ఎందుకు ఈ టైటిల్ పని లేక, అందుకే నేను కమలాక్షుడిని కదా ఇచ్చేస్తాను అని చెప్పి సిద్ధపడగానే కన్నప్పలాగా ఈయనకి ప్రత్యక్షమై అప్పుడు సుదర్శన చక్రము సహా త్రిలోకాధిపత్యాన్ని విష్ణుమూర్తికి ఇచ్చిన వాడు పరమశివుడు. ఇది పురాణ కథ.